రాజకీయ నాయకుడు అంటే మైక్ ముందు నాలుగు అదరగొట్టే కహానీలు చెప్పేవాడు కాదు. నాయకుడంటే జనాన్ని ఊపేసే ఉపన్యాసాలు ఇచ్చేవాడు కాదు. సంవత్సరానికి 2 ధర్నాలు, 3 మీటింగ్లు, 6 సభలు పెట్టినంత మాత్రాన జనం నీ వెంట నడవరు. నువ్వు జనంలో కలిసిపోవాలి. జనం సమస్యలు తెలుసుకుంటూ జనంలోనే మమేకమవ్వాలి. రాజకీయాల్లోకి రావడం ముఖ్యం కాదు, చేతలతో నిలబెట్టుకోవడంలోనే ఉంది అసలైన గొప్పతనం. అది ప్రజల గుండె లోతుల్లో నిలవగలిగినప్పుడే సాధ్యమవుతుంది. ఇక ఈ రోజుల్లో రాజకీయాలకి అర్థమే మారిపోయింది. ప్రజాసేవ పేరు చెప్పి కోట్లు మింగేస్తూ దొరకకుండా విదేశాల్లో దాచుకునే దొంగలే ఎక్కువ. అంతెందుకు, ఒక్కసారి కార్పొరేటర్గా గెలిస్తేనే ఏదో ఒక నిధుల్ని నొక్కేసి దర్జాగా కారులో తిరిగే రోజులివి. కానీ రాష్ట్రానికి 3 సార్లు సీఎం అయినా సరే ఇంత సామాన్యంగా ఏ నాయకుడు ఉండలేడు. ఎందుకంటే ఆయన అసెంబ్లీకి స్కూటర్ మీదనే వెళ్తారు, అది లేకపోతే కాలినడకనే వెళ్తారు. ప్రోటోకాల్ ఉండదు, కాన్వాయ్ ఉండదు. రోడ్డుపై ఉన్న చిన్న కొట్టులోనే టీ తాగుతాడు. సరదాగా వాళ్ళతో కలిసి మాట్లాడుతూ బజ్జీలు తింటాడు. పాలనపై ఆయనకున్న భక్తి శ్రద్ధలు చూసి సాక్షాత్తు ప్రధానమంత్రి పిలిచి నీ స్థాయి ఇది కాదు అని కేంద్ర మంత్రి పదవిని ఇచ్చారంటే ఆయన నిజాయితీ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఆయనే Manohar పారికర్ గారు. ఆయన ఎలాంటి వాడో చెప్పేందుకు మీకు సంఘటన గురించి చెప్పాలి. అది గోవాలోని పనాజీ ప్రాంతం. స్కూటర్పై వచ్చిన ఒక 50 ఏళ్ల వ్యక్తి ట్రాఫిక్ సిగ్నల్ పడగానే ఆగాడు. అటువైపు వెహికల్స్ ఏం లేకపోవడంతో సిగ్నల్ని లెక్క చేయకుండా కొందరు వెళ్లే వాళ్ళు వెళ్తున్నారు. రూల్స్ తెలిసిన పెద్దాయన కదా, స్కూటర్ని ఆఫ్ చేసి గ్రీన్ సిగ్నల్ పడే వరకు ఎదురు చూస్తున్నాడు. ఇంతలో వెనుక నుంచి బెంజ్ కారులో ఉన్న 25 ఏళ్ల కుర్రాడు పదే పదే హార్న్ కొడుతున్నాడు, పక్కకు తప్పుకో అన్నట్టుగా. స్కూటర్ పైనున్న వ్యక్తి అవేం పట్టించుకోవట్లేదు. ఆ కుర్రాడు 2-3 సార్లు హారన్ కొడుతూనే ఉన్నాడు. ముందు ఏం వెహికల్స్ రావట్లేదు కదా, వెళ్ళడానికి ఏం రోగం అంటూ కాస్త నొప్పించే మాటలు కూడా అంటున్నాడు. కానీ ఆ పెద్దాయన మాత్రం లెక్క చేయడం లేదు. కుర్రాడిది ఉడుకు రక్తం కదా. వెంటనే కారులోంచి దిగి, నేనెవరినో తెలుసా నీకు? మా నాన్నెవరో తెలుసా? నాకే దారివ్వవా అని ఆ వ్యక్తితో వాదులాటకు దిగాడు. మా నాన్న డిఎస్పి, ఒక్క ఫోన్ కొట్టానంటే బొక్కలోకి వెళ్తావు బిడ్డ అంటూ వార్నింగ్ కూడా ఇచ్చాడు. వెంటనే ఆ పెద్దాయన తలకున్న హెల్మెట్ తీసి, బాబు నువ్వు డిఎస్పి కొడుకువైతే నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అని చెప్పగానే అక్కడున్న వారంతా షాక్. ఆ స్కూటర్పై వచ్చిన వ్యక్తి మరెవరో కాదు, ఇప్పటి వరకు మనం చెప్పుకున్న అప్పటి గోవా ముఖ్యమంత్రి, నిన్నటి వరకు మన దేశ రక్షణ మంత్రి Manohar పారికర్ గారు. ఒక ముఖ్యమంత్రి ఇలా సాధారణ వ్యక్తుల తిరగడం బహుశా ఇదే తొలిసారేమో. ఇప్పటి ముఖ్యమంత్రులే వేరు, Manohar గారు వేరు. ట్రాఫిక్ జామ్ అయితే కార్ దిగేసి స్కూటర్పై ఉన్న వాళ్ళని లిఫ్ట్ అడిగేస్తాడు. బడ్డీ కొట్టులో టీ తాగుతాడు, ఫుట్పాత్ పై ఉన్న బజ్జీలు తింటాడు. అదేమిటి అని అడిగితే మన పాలన గురించి బడ్డీ కొట్టులో తెలిసినంతగా మరెక్కడా తెలియదు అని చిరునవ్వుతో సమాధానమిస్తాడు.
గోవా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి Manohar గారు ఒక కాన్ఫరెన్స్కు హాజరు కావాల్సి ఉంది. ఆ కాన్ఫరెన్స్కి ఎంతో మంది దేశ విదేశీ ప్రతినిధులు హాజరవుతున్నారు. ఇంతలో ఆ హాల్ ముందు ఓ కారు ఆగింది. ఒక వ్యక్తి దిగి ఓ చేత్తో బ్యాగు, మరో చేత్తో ఫైళ్లతో మామూలుగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. వెనుక నుంచి వచ్చిన సెక్యూరిటీని ఎక్కడా మీ ముఖ్యమంత్రి అని నిర్వాహకులు అడిగితే, అదిగో ఫైల్స్ మోసుకెళ్తున్నాడే ఆ వ్యక్తే మా ముఖ్యమంత్రి అని చెప్పారట సెక్యూరిటీ వాళ్ళు. అతి మామూలుగా లోపలికి వెళ్తున్న పరీకర్ను చూసి అక్కడి భద్రతా సిబ్బంది ఆపి, ఎవరు మీరు, అలా ఇలా లోపలికి వచ్చేస్తారని అడ్డగించగా పరిగెత్తుకుంటూ వచ్చిన ఆయన సెక్యూరిటీ ఆయననయ్యా మా ముఖ్యమంత్రి అని చెప్తే బిత్తరపోయారంట ఆ సెక్యూరిటీ. 1994లో మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1999లో ప్రతిపక్ష నాయకుడిగాను పనిచేశారు. 2000 సంవత్సరంలో గోవా ముఖ్యమంత్రిగా తొలిసారి ఎన్నికైన పరేకర్ గారు తన వినూత్న పాలనతో గోవా ప్రజల మన్ననలను అందుకున్నారు. 2014లో ఉన్న 2 లోక్సభ సీట్లను గెలుచుకున్న బీజేపీ పరేకర్ను కేంద్ర మంత్రి వర్గంలో చేర్చాల్సిందిగా ఆహ్వానించింది. అందుకు ఒప్పుకోని పరేకర్ను స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే బుజ్జగించి తన క్యాబినెట్లో రక్షణ మంత్రిగా చేర్చుకున్నారు. ఎంత పేదరికంలో పుట్టినా పట్టుదలతో చదివి ఐఐటిలో ప్రవేశం సంపాదించిన పరేకర్ గారు కొంతకాలం సొంతంగా వ్యాపారం కూడా చేశారు. ముఖ్యమంత్రిగా, దేశ రక్షణ మంత్రిగా పనిచేసిన ఎంతో నిరాడంబరంగా జీవించారు. నిబద్ధతతో వ్యవహరించారు. ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో ఈ దేశానికి నేర్పించారు. పారికర్ గారు రక్షణ శాఖ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ మన భారత రక్షణ దళాలు ధరించే బూట్లను 25,000కు కొనుగోలు చేయడం చూసి వాటిని దిగుమతి చేసుకోవడానికి బదులు భారత్లోనే వాటిని తయారు చేయించాలని భావించారు. ఆయన దాని గురించి వాకబు చేయడంతో అవాక్కయ్యే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఆ బూట్లను తయారు చేస్తుంది ఎక్కడో కాదు, మన దేశంలోనే, అది మన రాజస్థాన్లోనే. అవి ఇక్కడే తయారై ఇక్కడి నుండి ఇజ్రాయెల్ వెళ్ళి మరలా అక్కడ నుండి మనం వాటిని అధిక ధరలకు దిగుమతి చేసుకుంటున్నామని తెలియడంతో ఆశ్చర్యపోయిన పరేకర్ గారు వెంటనే ఆ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుని రమ్మని రక్షణాది శాఖ అధికారులకు ఆదేశించారు. అయితే సమయానికి డబ్బులు చెల్లించరని, బిల్లులు త్వరగా పాస్ కావని భారత రక్షణ శాఖ ఒప్పందానికి ఆ కంపెనీ యాజమాన్యం అంగీకరించకపోవడంతో ఆయనే స్వయంగా యాజమాన్యాన్ని కలుసుకొని డబ్బు చెల్లింపులో ఒక్కరోజు ఆలస్యమైనా తనకు ఫోన్ చేయమని తన వ్యక్తిగత ఫోన్ నెంబర్ ఇచ్చి మరీ ఒక్కో జత షూస్ని 2200కు మాత్రమే అందించేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. Manohar గారి పనితనం ఎలా ఉంటుందో చెప్పడానికి ఇదో ఉదాహరణ. ఇలా ఎన్నెన్నో సంస్కరణలు, ఎన్నెన్నో మార్పులు. ఇండియా మొత్తం జల్లెడ పట్టినా, భూతద్దం పెట్టి వెతికినా దొరకని సామాన్యమైన అసామాన్య జీవితం ఉన్న ముఖ్యమంత్రి పరేకర్ గారు. Manohar గారు ముఖ్యమంత్రిలా కాకుండా సామాన్య ప్రజలతోనే బయట తిరిగేవారు. అతను ఎక్కువగా రిక్షా, ఆటోల్లోనే ప్రయాణించేవారు. విమానాల్లో కూడా ఎకనామిక్ క్లాస్లోనే ప్రయాణించేవారు. ఆయన 60 ఏళ్ళు పైబడిన తర్వాత కూడా రోజుకు 16 గంటలు పనిచేసేవారు. గోవాలో అక్రమంగా మైనింగ్ చేసే వాళ్ళ లైసెన్స్ని రద్దు చేశారు. అందుకే ఆయన్ని మిస్టర్ క్లీన్ అంటారు. Manohar పారికర్ గారి ఆరోగ్యం బాగోలేకపోయినా కనీసం నడవడానికి చేతగాకపోయినా కూడా తన బాధ్యతలను నెరవేర్చిన నిస్వార్థ నాయకుడు ఆయన. ఒక వ్యక్తి తన బాధ్యతల పట్ల ఎంత నిజాయితీగా ఉండాలో నేటి యువతకు మార్గనిర్దేశనం చేసిన మహా మనిషి Manohar పారికర్ గారు. అందుకే ఆయన సాధారణ జీవితమే ఆయన్ని అసాధారణ వ్యక్తిగా నిలబెట్టింది. భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా ఆయన చేసిన సేవ మాత్రం చిరస్థాయిగా నిలిచిపోతుంది. మరి ఈ రోజుల్లో ఇలాంటి గొప్ప నాయకులు ఉన్నారా అంటే లేరు అనే చెప్పాలి. పారికర్ గారి గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.